ఇంట్లో సమయానికి కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. ముందుగా ఒక బాండి తీసుకుని అందులోకి ఒక గరిట నూనె వేయండి. ఇందులోకి పల్లీలు, అదే అండి గ్రౌండ్ నట్స్, వేరుశనగపప్పు వేసేసుకోండి. తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం వేపుకోండి. అవి వేగుతున్నప్పుడే ఒక ఎండుమిర్చిని వేసేసేయండి. పచ్చి కరివేపాకు యాడ్ చేసి పచ్చిమిర్చి ఒక ఐదారు వేసుకోండి. పసుపు, కారము ఇవి అన్నీ కూడా కొంచెం వేగేలా చూసుకోండి. ఇవి లైట్గా వేగుతున్నప్పుడు శనక్కాయ పప్పులు మనకు వేగితే కొద్దిగా బాగుంటుందన్నమాట, క్రిస్పీగా. ఇప్పుడు ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసేయండి. చూడండి, జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఇవి ఫ్రై అవ్వనివ్వండి. ఈ స్టేజ్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసి దానికి తగినంత సాల్ట్ కూడా వేసేసేయండి. ఇప్పుడు మనం అటు ఇటు అన్నాన్ని జస్ట్ ప్రెస్ చేయకుండా లైట్గా ఇలా అన్నం పలుకుగా వండుకుంటే ఇంకా బాగుంటుంది. సో మొత్తం కలిసేలాగా అటు ఇటు తిప్పుకోండి. ఈ రైస్ ఐటెం చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులోకి మనకి ఏ నంచుకోను అవసరం లేదు, కలుపుకోను రైతా ఇలాంటివన్నీ ఏం అవసరం లేకుండానే చాలా సింపుల్గా ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. పిల్లలకైతే నెయ్యి వేస్తే బలము ప్లస్ టేస్ట్గా ఉంటుంది. చూడండి, అలా మొత్తం అలా కలుపుకుంటే మనకు కావాల్సిన కారం రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా రైస్ ఐటెంతో మనం క్యారేజ్ లంచ్ బాక్స్ అనేది పదే పది నిమిషాల్లో తయారు చేసేసేయచ్చు. లాస్ట్లో కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకుంటే మనకు కావాల్సిన lunch box recipe rice item అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ట్రై చేస్తారా? ఇప్పుడు లాస్ట్లో ఫైనల్ ఇంగ్రీడియంట్గా మనం ఒక ఆనియన్ని సన్నగా పొడుగు పొడుగ్గా తరుక్కొని ఈ అన్నంలోకి మనం అలా చల్లుకుంటే, మనం ముందుగా నూనెలో అయితే వేయించకండి, ఇలా పైన చల్లుకోండి. మనం అన్నం తినేటప్పుడు ఈ వేడికే ఆ ఆనియన్ అనేది లైట్గా మెత్తబడుతుంది, బట్ క్రిస్పీగా కూడా అనిపిస్తుంది. సో అన్నం తినేటప్పుడు ఈ ఆనియన్స్ అనేది పలుకు పలుకుగా నోట్లో తగులుతుంది. ఇందులో వేసిన పచ్చిమిర్చి కూడా కారం లేకుండా చాలా బాగుంటుంది. సో నచ్చిందా? అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు మన ఛానల్లో ఉన్న లంచ్ బాక్స్ రెసిపీస్తో తయారు చేసి మీ పిల్లల్ని ఈజీగా మార్నింగ్ ఎటువంటి స్ట్రెస్ లేకుండా ఫుడ్ అనేది రెడీ చేసి ఇచ్చేయచ్చు.